ఈ దివ్యమైన విశ్వం అతి గొప్పది. కనిపించని విశ్వరహస్యాలు ఈ భూమండలం నిండా ఉన్నాయి. ప్రతి వాటి మీద వాటి ప్రభావం కూడా అలాగే ఉంటుంది. వీటి ప్రభావం అన్ని రకాలలో, అన్ని సమయాలలో, అన్ని మతాలలో కొనసాగుతూనే ఉంది. ఈ నియమాలు ఎప్పుడూ ఉండేవి, ఉన్నాయి, ఉంటాయి కూడా. ఈ నమ్మకం ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రపంచానికే పరిమితమై లేదు. క్వాంటమ్ వరల్డ్ గురించి శాస్త్రవేత్తలు ఎంతగానో పరిశోధనలు చేస్తున్నారు. వారికి కూడా ఈ విశ్వరహస్యాల మీద అనుమానాలు, ఆసక్తులు అంతకంతగా పెరిగిపోతున్నాయి. ఆల్బర్ట్ ఐన్స్టీన్, నికోలా టెస్లా లాంటి ప్రఖ్యాత శాస్త్రవేత్తలు కూడా ఈ విశ్వంలో ఏదో సూపర్ పవర్ ఉందని, అదే ప్రపంచాన్ని నడిపిస్తుందని నమ్మకం కలిగి ఉండేవారు. ఈ సూపర్ పవర్ అనేది మానవజాతి ఎదుర్కొంటున్న సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తుంది. చాలా విలువైన శక్తివంతమైన శక్తి అనేది ఈ విశ్వమంతా అన్ని చోట్ల వ్యాపించి ఉంది. ఇది మనుషుల అందరి మీద సమానమైన ప్రభావాన్ని చూపుతుంది. గురుత్వాకర్షణ నియమాలలాగానే ఈ కనిపించని శక్తి కూడా మనుగడలో ఉంది. ఈ అద్భుత శక్తి గురించి అందరికీ తెలుసు, కానీ ఆ శక్తి నియమాల గురించి మాత్రం కొందరికే తెలుసు. ఆ నియమం గురించి మహాభారతంలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. మనం ఎలా ఉంటే అలాంటి ఫలితాలనే పొందుతాం. రెండు పదార్థాల సమూహంతో కూడిన ఒక చిన్న సూత్రం ఈ విశ్వమంతా ఉంది. ఇది లక్షలాది ప్రజల జీవితాన్ని మార్చింది. ఒక చిన్న సూత్రం మీ జీవితాన్ని మారుస్తుంది అంటే నమ్మశక్యంగా అనిపించడం లేదు కదా. ఎందుకంటే తేలికగా ఉచితంగా వచ్చేదాన్ని ఎవరూ అంత త్వరగా స్వీకరించరు, వాటి విలువ గుర్తించరు, వాటిని అసలు లెక్క చేయరు, వాటికి ఎక్కువ విలువ కూడా ఉండదు. కానీ విలియం గోల్డింగ్ రచయిత ఏమన్నారంటే, the greatest ideas are the simplest. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈరోజు వీడియోలో చెప్పే విషయాలన్నిటినీ స్కిప్ చేయకుండా వినండి. ఈ వీడియోలో చెప్పే విషయాలతో మీలో ఒక సానుకూల మార్పు అనేది తప్పకుండా వస్తుంది. జీవితంలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది తప్పకుండా చేయగలుగుతారు. గతంలో కన్నా మీ గమ్యం మరింత స్పష్టంగా మీకు కనిపిస్తుంది. చాలా సులువైన సూత్రాలు, చాలా సులభమైన నియమాలతో చెప్పడం జరిగింది. తెలుసో తెలియకో మీ నుండి జరిగే పొరపాట్ల గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మార్చుకోవలసినవి మార్చుకోకపోతే ఆశించిన ఫలితాలు మీరు పొందలేరు. మీ మెదడు ఒక తోట లాంటిది. మీ ఆలోచన ఆ మెదడులో తిరిగినప్పుడు అవే మీ నిజ జీవితంలో ఆచరించడానికి సాధ్యంగా మారతాయి. ఎలాంటి ఆలోచనలు చేస్తే అలాంటి ఆలోచనే వాస్తవ రూపం దాలుస్తుంది. ఉదాహరణకు మీరు ఒక యాపిల్ మొక్కను పెట్టాలనుకుంటున్నారు. అందుకోసం మీరు ఏం చేయాలి? మంచి మట్టి ఉన్న నేలను చూసుకొని అందులో యాపిల్ విత్తనాలు వేయాలి. ఆ తర్వాత ప్రతిరోజు వాటికి మంచి చెడులను చూసుకోవాలి.
కావలసిన నీరు, ఎండ, గాలి, వెలుతురు అన్నీ ఆ మొక్కకు అందించాలి. ఇవన్నీ సమపాలల్లో అందితేనే మొక్క చెట్టై క్రమంగా పెద్దదై అనేక పండ్లను ఇస్తుంది, వృక్షంగా మారుతుంది. అప్పుడు మీరు మంచి రుచికరమైన యాపిల్స్ని తినగలుగుతారు. ఈ సూత్రమే మీ జీవితానికి కూడా వర్తిస్తుంది. మీ మెదడు తోటలోని మట్టి లాంటిది, ఆలోచన విత్తనం లాంటిది. మీరు చేసే పనులు తోటలో మొక్కలకు నీళ్ల వంటివి. ప్రతిరోజు అవసరమయ్యేది ఆ ఆలోచనల చుట్టూ మీరు మనసు పెట్టడం ఎండలా పనిచేస్తుంది. మీ చుట్టూ పరిసరాలు అనేవి వాతావరణం లాంటివి. ఆలోచనల విత్తనం విచ్చుకొని వాస్తవ రూపంలో సాధ్యమయ్యే విషయాలుగా మారుతాయి. ఒక చిన్న విత్తనం చూసి ఎవరు అంత పెద్ద వృక్షంగా అవుతుందని అనుకోరు. ఆ చిన్న విత్తనం తన శక్తినంతా తనలో దాచుకుంటుంది. ఆ విత్తనానికి ఎలా ఎదగాలో, చెట్టుగా ఎలా మారాలో ఎవ్వరూ చెప్పరు. ఆ విత్తనానికి సరైన నీరు, ఎండ, వాతావరణం కావాలంతే. మన బుర్రలో కలిగే ఆలోచనలు ఆచరణ సాధ్యం కావడానికి కూడా అద్భుతమైన శక్తి అవసరమవుతుంది. ఈ విషయంలో మీకు అనుమానం ఉంటే మీ చుట్టుపక్కల ఒకసారి పరిశీలించి చూడండి. మీ చుట్టూ ఉన్న సౌకర్యాలు, సదుపాయాలు అనేవి ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి ఆలోచనల కారణంగా ఆవిష్కృతమైనవే. చరిత్ర పుటల్ని ఒక్కసారి తిరిగేసి చూడండి. 100 ఏళ్ల క్రితం విమానాలు ఎగరటం, ఇతర గ్రహాల వద్దకి ఉపగ్రహాలను పంపించడం, ఒక 30 ఏళ్ల క్రితం ఇంటర్నెట్, ఇలా ఇవన్నీ కూడా మనిషి ఆలోచనల నుండి వచ్చినవే, సమాజ వృద్ధిని మార్చినవే. ఆనాటి ఆవిష్కరణలు అన్నీ కూడా మన జీవితంలో ముఖ్య భాగంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడో ఒకప్పుడు ఎవరి బుర్రలోనో కేవలం ఒక ఇమాజినేషన్గా మొదలైనవే. ఒక ఆచరణకి మించింది ఏదీ గొప్పది కాదు. మనిషి మస్తిష్కం అనే తోటలో అతను నాటిన ఆలోచనల విత్తనాలతో అసాధ్యం అనుకున్నవి ఎన్నో ఈరోజు సాధ్యమయ్యాయి. ఇదే లా ఆఫ్ యూనివర్స్. ఈ ప్రపంచంలో అందరం అందమైన కలలు కంటాం, కానీ కొద్ది మందికి మాత్రమే మనసుకు నచ్చిన ఫలితాలనేవి ఎందుకు దక్కుతాయి? ఇందుకు ముఖ్య కారణం మనం చేసే కొన్ని తప్పులు. ప్రతిరోజు మనిషి ప్రతిరోజు చేసేవి ఇవే. ఈ కారణంగానే ఫలితాలు రావటం అనేది పక్కకు పెడితే మనసుకు నచ్చినట్టుగా కూడా జరగదు. మీరు చేసే తప్పులేంటో తెలుసుకునే దానికంటే ముందు మీ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క సూపర్ పవర్ని అర్థం చేసుకోవాలి. ఈ సూపర్ పవర్ కారణంగానే మనిషి మనసులోని ఆలోచనలు వాస్తవ రూపం దాల్చుతాయి. అసాధ్యం అనుకునే సాధ్యం అవుతాయి. ఇందులో అద్భుతమైన శక్తి కూడా దాగి ఉంది. ఈ క్రియేటర్ మీ ఆలోచనలను సాధ్యం చేసేందుకు చుట్టూ అందుకు సానుకూల వాతావరణాన్ని కల్పిస్తుంది. మీ ఆలోచన వాస్తవ రూపం దాల్చడానికి తోడ్పడుతుంది. మానవ మేధస్సుతోటి ఢీకొట్టే శక్తి మనిషి సృష్టించిన ఏ సూపర్ కంప్యూటర్ కూడా చేయలేదు. బహుశా భవిష్యత్తులో కూడా అది సాధ్యం కాకపోవచ్చు. అందుకే 1400 గ్రాములు బరువు ఉండే ఈ మెదడులో ఏ సాఫ్ట్వేరు లేదు, హార్డ్వేరు లేదు. ఈ మెదడులో ఏముంది అంటే అది 73% లిక్విడ్. బిలియన్ల కొద్దీ న్యూరాన్స్ ఉన్నాయి. ట్రిలియన్ న్యూరాన్స్తో కనెక్షన్ చేసుకోవడానికి ప్రతి సెకండ్కి 10 క్వార్టరిన్ క్యాలిక్యులేషన్ చేసే శక్తి ఉంది. 24 గంటల పాటు విరామం లేకుండా అనేక రకాల సమాచారాలను ప్రాసెస్ చేసుకోగలదు. శరీరం అందుకు అనుగుణంగా పనిచేస్తూ ఉంటుంది. దేహంలో ప్రతి అవయవం లెక్కలతో పనిచేయడానికి తోడ్పడుతుంది. మీరు గుర్తుంచుకోవలసిన వందలాది విషయాలను మీ సెన్సెస్, మీ భావోద్వేగాలు ఇలా అనేక విషయాలు మెదడులో నిక్షిప్తం చేసుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఒక మల్టీప్లెక్స్ సినిమా హాల్లా పనిచేస్తుంది అని చెప్పాలి. ఒకేసారి 10,000 సినిమాలు నడుస్తూ ఉంటాయి ఈ బుర్రలో అని చెప్పాలి. పైగా అన్ని విషయాల మీద దృష్టి కూడా ఉంటుంది. ఇది ఈ విశ్వం మనిషి మెదడు రూపంలో ఇచ్చిన పదార్థం. అది అత్యంత శక్తివంతమైనది. మీకు నమ్మకం కుదరకపోవచ్చు, కానీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒకవేళ తలుచుకుంటే చికిత్స చేయకుండానే వ్యాధిని నయం చేసే శక్తి కూడా ఉంది. ఫేక్ ఆపరేషన్తో మనిషి ఎముకలను అతికించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మెదడు యొక్క ఈ శక్తిని ప్లసిబో ఎఫెక్ట్ అని కూడా అంటారు. ఇది వైజ్ఞానిక శాస్త్రపరంగా అంగీకరించిన వాస్తవం కూడా. ప్రతి ఒక్కరిలో ఉండే ఈ శక్తి విశ్వంలోని ఈ విశ్వశక్తితో జతకూడి విశ్వంలోని ఎనర్జీని తన వైపుకు తిప్పుకుంటుంది. అందుకు సంబంధించిన విత్తనం సరైన రీతిలో నాటడం జరిగింది. అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక తరుగు ఉంది. నిజం, అబద్ధం, వాస్తవం, అవాస్తవాన్ని ఇది పసిగట్టలేదు. కేవలం అన్ని రకాల సమాచారాలని తీసుకొని ప్రాసెస్ చేస్తుంది అంతే. ఎలా సమాచారం వస్తే అలా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఈ విషయాలే జీవితంలో మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అంటే ఎలాంటి ఆలోచనలుంటే అలాంటివే ఆచరణలోకి కనిపిస్తాయి. మీ మనస్సులో అచేతన స్థితిలో ఏ ఆలోచన అయితే ఉంటుంది అదే మీ మనస్సుని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. 3 రకాల మాధ్యమాల ద్వారా నిరంతరం ఈ ఆకర్షణల ద్వారా మీ ఆలోచనల్ని బ్రెయిన్ పంపిస్తూ ఉంటాయి. వినడం ద్వారా, చూడటం ద్వారా, చదవడం ద్వారా ఇవి మీ మెదడుకు చేరుతూ ఉంటాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం రోజుకి 60 నుండి 70 వేల ఆలోచనలు మనిషి మెదడులో ఉద్భవిస్తూ ఉంటాయి. ఇందులో 90% ఆలోచనలు ప్రతిరోజు రిపీట్ అవుతూ ఉంటాయి. మనిషిలో ఉద్భవించే 90% ఆలోచనలకు ఎలాంటి రూపం ఉండదు. 85% ఆలోచనలు మన జీవితంలో ఎప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లోనూ మనకి ఎదురయ్యే అవకాశమే ఉండదు. మీ ఆలోచనలు ఎక్కువగా దేని మీద కేంద్రీకృతం అవుతాయో దృష్టి పెట్టండి. నిన్న జరిగిపోయిన వాటి గురించి దిగులు, రేపటి గురించి భయము అనేవి నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. చేసే పని మీద అనుమానం, ఇతరుల మీద అపనమ్మకం, ఇలా నిరంతరం మనస్సు వ్యాకులత చెందుతూ ఉంటుంది. వీటికి తోడు ఇతరుల మీద నిందలు, అవమానాలు, అపోహలు ఇలాంటి ద్వేషపూరిత భావాలు నిరంతరం మనిషిలో ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ చాలామందికి ఇష్టమైన పనులు కూడా. ఇలాంటి స్థితిలో మీరు మీ జీవితంలో వేటిని ఆకర్షిస్తాయి? అందుకే ఒక తోట లాంటి మీ మెదడులో 80% ఇలాంటి ప్రతికూల భావాలు మిమ్మల్ని కప్పేస్తూ ఉంటే మీరు వీటిని దాటుకొని మంచి వైపుగా మళ్ళడం చాలా కష్టమైన పని.
చాలామంది వీటిని గురించి ఎక్కువసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవి జీవితంలో సరిదిద్దుకోవాల్సిన విషయాలు. చాలాసార్లు మన జీవితానికి పనికిరాని విషయాల గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. వాటి గురించి మదన పడుతూ ఉంటాం. ఇలాంటి మానసిక స్థితి మీ జీవిత లక్ష్యంపై తప్పకుండా చూపిస్తుంది. ఇలాంటి వాటిని అత్యంత త్వరగా మార్చుకోలేం కూడా. ఎందుకంటే మన చుట్టూ ప్రతిరోజు అనేక మాధ్యమాల్లో అనేక రకాల అనవసరమైన విషయాలే ముంచుకొస్తాయి. వీటన్నిటినీ దాటుకొని మన లక్ష్యాలు నెరవేరాలంటే అంతా మంచి విషయాల మీదనే దృష్టి పెట్టాలి. మన లక్ష్యం కోసం సీరియస్గా ఆలోచించాలి. వీటి కోసం పనిచేసే మానసిక స్థితిని కూడగట్టుకోవాలి. ప్రతికూల భావాల్ని మనస్సులో నుండి తొలగించుకోవాలి. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.